ఇక్కడికి రావడం ఆల్మోస్ట్ మోర్ దాన్ 15 ఇయర్స్ అవుతుంది. డాక్టర్ గారిని సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను. 2011లో నేను హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నాను. అంటే అప్పటి నుంచి సార్ని చాలాసార్లు కలవడం వీలు కుదరలేదు. ఈరోజు వీలు కుదిరింది. సో సార్ని పలకరించి పోదాం, సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను. అండ్ అంటే it's been, అంటే మేము డాక్టర్ గారు నేను అమెరికాకు వెళ్ళాము, అక్కడ ప్రజెంట్ చేసాము, లైవ్ పేషెంట్ ప్రజెంటేషన్ చేసాము IHRS కాన్ఫరెన్స్లో షికాగోలో. సో తర్వాత కలవడం కుదరలేదు. సో సార్ని పలకరిద్దాము, ఒకసారి చూద్దామని వచ్చాను. So basically he is not just a doctor, he is our family friend and he touched our hearts. And today I'm confident, not just because of my hair growth, so because of his association. సార్తో we want to continue our relationship in multiple aspects of our life.